హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఈరోజు టాపిక్, మతం మారితే కర్మలు మారుతాయా? కర్మ అంటే మన ఫేత్ మారుతుందా? మతం మారినంత మాత్రాన మన కర్మలు మారవు. మనం ఎప్పుడైతే పుడతామో ఆ పుట్టేటప్పుడే మన కర్ మనం నుదుటి పైన రాసుకొని వస్తామన్నమాట. అంటే మనం ఏమవుతాం, మనం ఏంటి, మన లాస్ట్ మన డెత్ టైమ్ డేట్ అన్నీ ఫిక్స్ అయ్యి వస్తామన్నమాట. కానీ మనము సనాతన ధర్మాన్ని పాటిస్తూ, శివయ్యని ఆరాధిస్తూ, అమ్మవారిని ఆరాధిస్తూ, విష్ణుమూర్తిని పూజిస్తూ ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మన జీవితంలో ఏవైనా కొన్ని సంఘటనలు ఎదురైతే కనుక, ఘోరమైన సంఘటనలు అవి ఎదురు కాకుండా మనల్ని ఆ దేవుడు మహాదేవుళ్ళు కాపాడుతుంటారు. ఇదన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే టాపిక్లోకి వద్దాం. ఈ సింగర్ కల్పన గారు హిందూ కుటుంబంలో పుట్టారనమాట. ఇప్పుడు తనకి ఫార్టీ ఫోర్ ఇయర్స్. కానీ తన సిక్స్టీన్ సిక్స్టీన్త్ బర్త్డే నాడు, సిక్స్టీన్త్ బర్త్డే సిక్స్టీన్త్ ఏజ్ నాడు తను క్రిస్టియన్గా కన్వర్ట్ అవ్వాలనుకున్నారంటే కన్వర్ట్ అయిపోయారనమాట. కన్వర్ట్ అయిన తర్వాత తను ఒక seven year seven eight years back ఒక ఇంటర్వ్యూ ఇచ్చారనమాట. ఏమని ఇచ్చారంటే, చూడండి నేను సనాతన ధర్మాన్ని వదిలిపెట్టేసాను, హిందూయిజం నుంచి నేను ఇప్పుడు క్రిస్టియానిటీ తీసుకున్నాను, చాలా ప్రశాంతంగా ఉంది జీవితం, నాకు ఎలాంటి ఇబ్బందులు లేవు, ఆ జీసస్ నాకు ఎప్పుడు తోడు ఉంటాడు అని చెప్పేసి ఇంటర్వ్యూ ఇచ్చిందనమాట. ఇలా ఇంటర్వ్యూ ఎందుకు ఇస్తారు వీళ్ళు? ఇంటర్వ్యూ ఎవరైతే కొద్దిగా పాపులర్ అవుతున్నారో వాళ్ళని ఏం చేస్తారంటే, ఈ కన్వర్టెడ్ చేసే ముఠాలు ఉంటాయి కదా, వాళ్ళు ఏం చేస్తారంటే అప్రోచ్ అవుతారు అనమాట. అప్రోచ్ అయ్యి వాళ్ళ మతాన్ని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటారు అనమాట. తద్వారా కొంచెం పాపులర్ ఉన్న వాళ్ళు చెప్తే కన్వర్ట్ అవుతారని చెప్పేసి వాళ్ళ పిచ్చి నమ్మకం. ఇప్పుడు చూడండి, ఈ కల్పన గారు డిప్రెషన్లో ఉన్నారు, చాలా సంవత్సరాల నుంచి డిప్రెషన్లో ఉన్నారంటే ట్యాబ్లెట్స్ రోజు మత్తు బిళ్ళలు వేసుకుంటే కానీ నిద్ర పట్టని సిచ్యువేషన్లో ఉన్నారనమాట. నిజంగా జీసస్ గారి అనుగ్రహం అంతగనం ఉంటే కనుక తిన తిన జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొనేటప్పుడు అన్నీ సాల్వ్ చేసేవాడు కదా జీసస్, మరి ఎందుకు చేయట్లేదు? ఇది మనం క్వశ్చన్ మార్క్ మనం వేసుకోవాలన్నమాట. అంటే మన మతం మారినంత మాత్రాన కర్మలు మారుతాయా? అస్సలు మారవు. ఇదే అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే,